వర్షాలు పడ్డాయి, నీళ్ళైతే చెరువులు అయితే తలపిస్తున్నాయి పొలాల అయితే. ఇక వెళ్తున్న తోవండి ఇది. ఎద్దులనైతే పట్టుకుని అయితే వెళ్తున్నాను నేను. ఎద్దులనైతే పట్టుకుని వెళ్తున్నాను. నీటిలోనే నడవాల్సిన పరిస్థితి అడికిడికి. చూడండి ఒకసారి, ఈ తోవ పొంటి వచ్చాను అడికిడికి నీళ్ళల్లోనే. ఇగో ఇంత మేర నీళ్ళైతే ఉన్నాయి. ఇంకా పోత పోత కొంచెం అయితే ఎక్కువనే ఉన్నాయి, తక్కువ ఏం లేవు. ఇదే పరిస్థితి అండి. ఏయ్ మేపడానికి వెళ్ళాలి కదా, తప్పదు. ఒకవేళ సాయంత్రం వరకు కనుక మళ్ళీ ఒక వర్షం కనుక పడ్డదనుకో, ఇంక ఈ కనిపిస్తున్న పత్తి చేనులు కూడా కనబడవు, ఇంకా మునిగిపోతాయి. ఇది అవతల ఇంకా వాడుక అయితే ఉంది. ఇది చెట్లలో ఉన్నది వాడుక అనమాట, నీళ్ళు ఎక్కువగా వెళ్ళేది. ఇది కాకపోతే చెట్లు అంతా ఇసుక బూనడం వల్ల రోడ్డు పైకి వచ్చేసాయి. ఇక పత్తి చేనులు గిత్తి చేనులు అన్నీ నీటిలోనే ఉన్నాయి ప్రస్తుతానికైతే. మళ్ళీ సాయంత్రం కానీ రాత్రికి కనుక పడితే ఇంకా ఈ తోవ మళ్ళీ ఒకటి రెండు రోజులు బంద్ అవుతుంది. రాత్రి కొంచెం తక్కువ పడ్డది కాబట్టి ఈ మాత్రం వర్షం, ఈ మాత్రం వరద అయితే ఉందన్నమాట. ఇంకా ఎంత లోతు నీళ్ళు వస్తాయనేది ఒకసారి చూడండి మీరే. ఇక ఇక్కడ నుంచి అయితే ఈ నుంచి అక్కడ గట్టు దాకా నీళ్ళైతే బాగుంటాయన్నమాట. నాకైతే మోకాళ్ళ లోతు వరకు అయితే వస్తున్నాయి ఇప్పటికైతే, ఇంకా కొంచెం పెరుగుతాయి ముందు ముందుకు వెళ్ళే కొద్దీ. ఇక ఇంతవరకు అయితే ఉన్నాయి నీళ్ళు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు పడుతున్న వర్షం గురించి మీ కామెంట్ అయితే చేయండి దయచేసి. Thank you for watching.